తీగ జాతి పంటలు పండించాలంటే పందిరి సాగు చూసాం, స్ట్రైకింగ్ విధానం చూసాం. కానీ ఇక్కడ రైతు మాత్రం కొత్త విధానంలో పంటలు పండించడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ చూసేటువంటి పంట మాత్రం ఇది ఒక తీగ జాతి పంట చిక్కుడు. ఈ పంట అనేటువంటిది కొత్త విధానంలో కేవలం బెండ చెట్ల మీదనే సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇలాంటి విధానాలు కూడా చేస్తారు రైతులు అనిపించేటువంటి విధంగా ఉంది. మరి ఈ రైతు మాత్రం ఎందుకు ఇతనికి ఆలోచన ఈ విధంగా వచ్చింది, ఎందుకు ఇలా చేస్తున్నారో తెలుసుకుందాం. నమస్కారం అండి. అసలు మీరు మాత్రం ఎక్కడ లేని విధంగా ఈ విధంగా ఎలా చేస్తున్నారు?
నమస్తే అండి. ఇక్కడ లేని మా నా పేరు బండారు మల్లేశం, మహబూబ్నగర్ గ్రామం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. ఇంతకుముందు నేను చుట్టుపక్కల వాళ్ళు మొక్కజొన్న చేనులలో లేయంగా చూసిన, మొక్కజొన్న చేను మీద ఎత్తే ఏమైందంటే అది కొంచెం తొందరగా అడ్డం పడిపోతుందనే ఉద్దేశంతో పత్తి చేను పెట్టిన రోజే నేను ఆరు సార్లు బెండ చెట్ల సార్లు వేసుకుంటా, ఆరు సార్ల మధ్యలో ఇది ఒక సార్లు వేసుకుంటా పోయినా. ఇది సుమారు ఒక పది గుంటలు ఉంటుంది. ఇప్పుడు పూత ఖాతా మీద ఉన్నది. ఇంతవరకు తెంపలేదు, ఇంకొక వారం రోజులు తెంపుతా. దీనికి మందులు కొట్టుడు ఏం లేదు, వారానికి పది రోజులు ఒకసారి స్ప్రే చేస్తాను, మామూలు మందులే. రెండు సార్లు యూరియా వేసిన, ఇంతవరకు అయితే నీళ్ళు ఏం వాటర్ ఇయ్యలేదు ఇంకా. ఇప్పటికైతే మంచిగా ఉన్నది. ఇది
ఎన్ని గుంటలలో సాగు చేసిర్రు, దీనికి ఎంత ఖర్చు అయింది?
పది గుంటలలో సాగు చేసిన, రెండు వందల యాభై రూపాయల గింజలు తెచ్చిన సీడు. అట్లా
అంటే మీకు ఈ యొక్క పది గుంటలలో మీకు ఎంత వస్తుందని ఆశిస్తున్నారు?
నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడు వచ్చేదానికి ఏం చెప్పలేము, ఉట్టి మాటలు చెప్పుడు అది కుదరదు. ఒక్కసారి కూడా లేలు పెట్టి తెంపలేదు. కానీ ఎటుబాటైతే నేను పత్తి అన్ని పంటల కన్నా డబల్గా వస్తుంది కానీ తక్కువ అయితే ఏం రాదనేది వాళ్ళకి ఆలోచనే.
అంటే ఇది ఒక తీగ జాతి పంట కదా, మామూలుగా ఒక ఏదైనా చెట్టుకు పారించడమో లేకపోతే స్ట్రైకింగ్ విధానం చేయడమో లేకపోతే పందిరి వేయడమో ఉంటుంది. మరి బెండ చెట్లకు పారుతుందని మీరు ఎట్లా అనుకున్నారు?
బెండ చెట్టు అనేది గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కనుక ఇది బారినా అది నిలబడుతుంది అనే ఉద్దేశంతో బెండ చెట్లు ఖాతా కాసినాయి. దానికి ఒక పది ఖాతాలు దాకా తీసుకున్నా మంచిగానే. అది ఖాతా బంద్ చేసి ఇక ఇది బారుతుంది ఉద్దేశంతో ఇంకా బెండకాయలు వెళ్ళే టైంలో బంద్ చేసిన, అవి విడిచిపెడితే ఇప్పుడు బారుకున్నది మంచిగానే ఉన్నది. ఇది
అంటే ఇప్పుడు మనం ఒకసారి ఈ పంటను పరిశీలిద్దాం. ఈ పంటను చూసినట్లయితే ఈ పంట అనేటువంటి బాగా గుబురుగా ఉంది. ఈ గుబురుగా ఉన్నటువంటి పంట మీకు ఒకవేళ కాయలు తెంపడం కానీ లేకపోతే ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళడం కానీ అలా ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదా?
ఇబ్బంది ఉన్నది. నేను ఒక తప్పు చేసిన అలా మిస్ మిస్ అయింది. నేను ఆ మధ్యలో మధ్యలో నేను ఆరు జాళ్ళకో ఎనిమిది జాళ్ళకు ఒక బాటలు అప్పుడు పాపుకొని ఎటుదాటు ఎక్కించుకుంటే నేను అలా నడిచే దారి ఉండు. నేను ఫస్ట్ సారి అయింది కనుక అనుభవం లేక కుల్లా విడిచిపెట్టినా కొంచెం ఈసారి ఇబ్బంది పడకుండా తెంపవలసిందే. ఇక
అంటే కొంత ఇబ్బంది వస్తుందని మీకు అర్థమవుతుంది.
అయితే అంది ఇక వాళ్ళకి ఎట్లా పోతావు ఇప్పుడు పోయడానికి మొత్తం అల్లుకొని ఉండే, ఇక వాళ్ళకి సందుల సందుల కాలు పెట్టుకొని పోవాల్సిందే. కానీ అదే కనుక మనం ఫస్ట్ నుంచి కొంచెం అనుభవం ఉంటే ఖచ్చితంగా అదే ఆరు జాళ్ళకు ఒక్కసారి మనం బాటలు చేసి ఉంచుకుంటే అప్పుడు చిన్నప్పుడే ఎటుదాటు పాయదోలు ఉంచితే బరాబరు ఉండేది.
అంటే మీరు ఇప్పుడు పది గుంటల సాగు చేసారు, కేవలం పెట్టుబడి పెద్దగా ఏం కాలేదు, ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏం లేదు. ఎంత మేము మా లెక్క ప్రకారం అయితే వాళ్ళు వీళ్ళు అనేది అయితే తెలిసిన వాళ్ళు అయితే నీకు ఒక డెబ్బై ఎనభై వేలకు తక్కువ రావా అనేది వాళ్ళు పెట్టిన అనుభవం ఇచ్చిన వాళ్ళు అయితే నీది మంచిగా ఉంది ఒక డెబ్బై ఎనభై వేలకు తక్కువ రావా అని అంటారు. మరి అది వచ్చినప్పుడైతే కరెక్ట్ మాట, నేను ఉట్టి మాట ఏం చెప్పలేను. ఇది
అంటే ఇప్పుడు కాయలు తెంపడం అయితే మీకు ఇబ్బంది అనేటువంటిది తెలిసి వచ్చింది.
ఇబ్బంది అని ఇరుకైంది, కొంచెం అవస్థ పడవలసిందే, ఖచ్చితంగా అవస్థ పడవలసిందే.
ఈసారి ఇక అవస్థ పడగానే వచ్చేసారి మాత్రం ఎవరో ఏం చేసుకున్నా కూడా ఖచ్చితంగా బాటలు వదిలిపెట్టవలసిందే.
అంటే కేవలం మాత్రం బెండ చెట్లు గట్టిగా ఉంటాయి అనేటువంటి ఆలోచనతో మీరు ఈ విధంగా పెట్టారు.
నేను బెండ చెట్టు ఒక పది సంవత్సరాల నుంచి నేను మూడు వందల అరవై రోజులు బెండ సాగు చేస్తా. అది కట్టే దాని గట్టితనం ఏందనేది మొత్తం నాకు అనుభవం. అది ఉంటుందనే ఆలోచనతోటే ఇది చేసిన.
అంటే ఇప్పుడు బెండ సాగు మీద మీకు ఎంత ఆదాయం వచ్చింది, ఇప్పుడు ఎంత వస్తుంది అనుకుంటారు?
ఈ బెండ మీద కనీసం ఒక ముప్పై నలభై వేలు వచ్చినాయి, తక్కువేం రాలేదు. బెండ సాగు బాగానే వస్తుంది, ప్రతిసారి పెడతాను నేను బెండ సాగు. ఈసారి కూడా అది పెట్టినా, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కూడా వేసడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకా కూరగాయల పందిరి కూడా వేసడానికి కూడా సిద్ధంగా, కనీలు గిట్టాని సామాన్ దిగినాయి. అది కూడా ఒక పది పదిహేను రోజుల పని పూర్తి అయిపోద్ది. అది కూడా
మరి ఒక తీగ జాతి పంటను మీరు ఎంచుకున్నారు, ఓకే. మరి కేవలం చిక్కుడిని ఎందుకు ఎంచుకోవాలనుకున్నారు మీరు?
చుట్టుపక్కల వాళ్ళు కాయగూర మార్కెట్లో చూస్తే దీనికి కొంచెం డిమాండ్ ఉంది కాబట్టి చూద్దాం అనేది వేసిన ఇట్లా. ఇది కోతి తినేది కాదు, కోతి రాదు ఇంట్లోకి. అస్సలు ముఖ్యమైనది నాకు ఉన్న బాధ ఏంటంటే కోతుల బాధ.
ఎందుకు చిక్కుడు కోతులు తినేయా?
కోతిని ముట్టుకోను కదా, అందులో అడుగు కూడా పెట్టదు, ఇండ్లకు రాదు, ప్లస్ బెండలకు రాదు. నేను పెట్టేది ఈ రెండు. ఈ రెండు ఎందుకు పెడితే కోతుల బాధ. నాకు వందల కోతులు దారికున్నది కాబట్టి బాధ. ఈ బాధ తట్టుకుంటానికి ఇది చేసిన. ఇప్పుడు మా సో ఇప్పుడు మళ్ళీ ఫినిషింగ్ చేసి దానికి మాత్రం డైరెక్ట్ సోలార్ పెడతాను.
అంటే చిక్కుడు అనేటువంటి పంట అనేటువంటి కేవలం పది గుంటలు ఎందుకు, మరి మిగతా కూడా మీకు చాలా భూమి ఉంది కదా, కేవలం పది గుంటలు ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
ఈసారి నాకు అనుభవం లేదు కదా, ఫస్ట్ సారి కదా. మళ్ళీ వచ్చేసారి ఖచ్చితంగా ఒక ఎకరం తక్కువే. ఇక ఈసారి పది గుంటలు వేసినా వచ్చేసారి మాత్రం పక్కా ఎకరం వేసుడు పక్కా. ఇట్లా
అంటే చిక్కుడు పంట అనేటువంటి దాన్ని ఎంపిక చేసుకున్నారు, ఓకే, బాగానే ఉంది. చిక్కుడు పంట నుంచి బాగానే లాభం వస్తుందని మీరు అనుకుంటారు, కానీ తెంపడం కూడా ఇబ్బంది అవుతుంది. అంటే కూలీలకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయా మీకు?
కూలీలకు ఏముండదు. ఇప్పుడు ఈ పది గుంటలు తెంపడానికి మామూలుగా ఒక ఇద్దరు ముగ్గురు అయితే తెంపేస్తారు. కూలీల కొరత కూడా ఏం ఇబ్బంది లేదు. మంచిగా కనుక బరాబర్ వచ్చిందంటే గుత్తుల గుత్తు గుంజేసుకోవచ్చు, మనకేం ఇబ్బంది ఉండదు. కానీ ఒక బాట తప్పు అయిపోయింది, బాట ప్రాబ్లం వచ్చింది. అది మాత్రం పక్కా. ఆరు సార్లకు ఒకసారి నేను అట్లా వదిలి వదిలిపెట్టినట్టు మళ్ళీ కూడా బాటలు వాపితే అయిపోయేది ఉండే. ఈసారి తప్పు చేసినట్టు అది కూడా ఒక బాటలల్లో
అంటే ఇప్పుడు పొందినటువంటి అనుభవాన్ని ముందు రోజులలో మీరు మార్చుకుంటారు.
మార్చుకోవాలి కదా, ట్రైనింగ్ అయినట్టు కదా ఇది. ఫస్ట్ సారి ఇదే నేను పక్కలో చూసి ఇది చేసిన, వాళ్ళకన్నా వాళ్ళు మొక్కజొన్నలు వేసారు కాబట్టి నేను బెండ చెట్టలు వేసిన. ఈసారి ఇంకా కొంచెం ముందుకు పోవాలి.
అంటే మొత్తం మీద మీరు వ్యవసాయం అయితే చాలా నుంచి చేస్తారు కదా, ఈ వ్యవసాయం చేయడం అనేటువంటిది లాభమా నష్టమా?
వ్యవసాయం అనేది లాభమే. వ్యవసాయంలో నువ్వు వరి పండించి పత్తి పండించి దానికన్నా పత్తి పండించిన దానికన్నా ఊకున్నది మేలు తొంభై శాతం అయితే నాకు తెలుసు. కూరగాయల లాభం. నేను ప్రతిసారి ఒక ఇరవై గుంటలు పదిహేను గుంటలే కూరగాయలు వేస్తా. లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలకైతే తక్కువ సంపాదించా కూరగాయలు. బెండకాయలు ఓన్లీ నేను వేసేది ఇదే బెండకాయలు ఎత్తా.
ఎందుకు మరి ఎప్పుడు బెండకాయలు ఎందుకు ఎంపిక చేసుకుంటారు?
కోతల బాధకు నాకు కోతి అనేది అడుగు పెట్టదు అందులో, అడుగు కోతి రాదు, దీనికి రాదు, అస్సలు అడుగంటే పెట్టదు.
బెండకాయలు కోతి రాదు. చిక్కు అంటే బెండకాయలు అంటే ముళ్ళు ఉంటాయి కాబట్టి కోతులు రావు. బెండ మన ఈ చిక్కుడికి ఎందుకు రావు?
కోతి కనుక అందులో పోతే దాన్ని కోత పెట్టినట్టు కాల్పులు వేసినట్టే అవుతుంది, గీసుకపోతుంది, గీసుకపోయి దానికి పుండే అవుతుంది అట్లా. అందు గురించి కోతులు రావు. ఇప్పుడు చుట్టూ వందల వేల కోతులు తిరుగుతాయి, ఇందులో ఒక్క కోతి ఇంతవరకు అడుగు పెట్టిన రోజు అయితే లేదు.
పెట్టుబడులు ఎంతైనాయి?
ఏం పెట్టుబడి ఒక రెండు వందల యాభై రూపాయలు గింజలు తెచ్చినా, రెండు సార్లు యూరియా వేసిన, మొన్న ఒక పన్నెండు వందల రూపాయలు మందు పెట్టి అంత కూడా ఒక మూడు వేల రూపాయలు కావాలి ఇప్పటికి, మూడు వేలు కావాలి ఇప్పటి వరకు
మొత్తం మీద ఈ పంట అనేది మీకు లాభమే అనిపిస్తుంది.
లాభమే. అన్ని పంటల కన్నా నీ పత్తి వరి అన్నిటికన్నా ఇది లాభమే.
పక్కా లాభం. ఏ పంటల కన్నా ఈ పంట లాభం,
అంటే ఇది కొత్తగా చూసినటువంటి ప్రయోగమైనా సరే మీకు మంచి లాభం వచ్చేటువంటి విధంగా.
మంచి లాభమే. సరే, ఇంతకుముందు చాలామంది పెట్టారు, నేనే ఇప్పుడే కొత్త అనేది కాదు కానీ వాళ్ళు పెట్టారు. కానీ నేనైతే ఈసారి కొత్తగానే పెట్టినా. నాకు లెక్క ప్రకారం అనుభవం ప్రకారం అయితే లాభమే, నష్టం ఏం జరగదు నాకు. ఈ శెలకంతా రెండు ఎకరాలు పెట్టా నా పత్తికి డెబ్బై వేలు వచ్చే మోపలేదు. ఈ పది గుంటల్లో మాత్రం పక్క డెబ్బై వేలకు తక్కువ అయితే రావు, వస్తాయి, పక్కా వస్తాయి.